సోలాపూర్ సిద్ధేశ్వర మందిర్ అంటే సోలాపూర్లో ఉన్నటువంటి సిద్ధేశ్వరుడు మందిరాన్ని సందర్శించుకోవడం చాలా సులభం. solapur బస్ స్టాండ్ దిగేసి అక్కడి నుంచి ఆటోని పట్టుకొని యాభై రూపాయలు చేతిలో పెడితే కరెక్ట్గా ఈ సిద్ధేశ్వరుడు మందిరం దగ్గర దింపేస్తాడు, గేటు దగ్గర. గేటు దగ్గర నుంచి ఇలా లోపలికి వస్తే ఇదిగో ఈ ప్రాంగణం అంతా కనిపిస్తుంది మీకు ఇలాగా. దేశంలోని స్వర్ణ దేవాలయం తర్వాత అదే తరహాలో మూడు వైపులా నీటి ఉంచి మధ్యలో మార్గాన్ని వేసి అమృత్సర్లో ఉన్నటువంటి స్వర్ణ స్వర్ణ దేవాలయాన్ని పోలుకునేలా ఉండేదే ఈ సిద్ధేశ్వర మందిరం సోలాపూర్లో ఉంది. ఇది మహారాష్ట్రలో చెందుతుంది. వెళ్తూనే కాళ్ళు శుభ్రం చేసుకుని చక్కగా ప్రాంగణంలో నడుచుకుంటూ వెళ్ళి ప్రతి చోట శివలింగాన్ని స్మరించుకుంటూ ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి బయలుదేరాం. చాలా మందికి ఈ సిద్ధేశ్వరుడు ఆలయం గురించి తెలియదు. solapur అంటే solapur బెడ్షీట్స్, solapur టవళ్ళు ఇవే ఫేమస్ తప్ప ఇక్కడ ఒక సిద్ధేశ్వరుడు శివుడి మందిరం ఉందని, ఇది చరిత్ర కాంచినదని, అతి పురాతనమైనదని చాలా మందికి తెలియదు. శ్రీ సిద్ధి రామేశ్వర మహారాజ్ అనే భక్తుడికి కలలో వచ్చిన భగవంతుడు solapur పరిసర ప్రాంతాల్లో అంతా కలిపి అరవై ఎనిమిది శివలింగాల్ని నిర్మితం చేయమని చెప్పాడట. దానికి అనుకూలంగానే శ్రీ సిద్ధి రామేశ్వర్ అనే భక్తుడు, శివభక్తుడు ఈ సిద్ధేశ్వరుడి మందిరాన్ని solapur నడిబొడ్డులో నిర్మించాడు. అంటే దాదాపు ఆరు వందల ఏళ్ళ క్రితం నాటిది ఇది. అంటే ట్వెల్త్ సెంచరీలో ఇది కట్టారు. మరి ఈ ట్వెల్త్ సెంచరీలో కట్టినటువంటి మందిరాన్ని దర్శించుకోవడం చాలా ఈజీ. మీరు స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ చాలా ఈజీగా రావచ్చు. సోలాపూర్లో సందర్శించడానికి ఎక్కువగా పర్యాటక ప్రాంతాలు లేనప్పటికీ ఇక్కడ ఈ మందిరం చాలా ప్రఖ్యాతిగాంచింది. అలాగే సోలాపూర్లో Solapur science centre, Bhuikot fort, Solapur city చాలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇక్కడి నుంచి హత్తర్సంగ్ కుడాల్ అనే విలేజ్లో మూడు వందల అరవై ముఖాలతో, విభిన్న ముఖాలతో శివయ్య దర్శనం కూడా ఉంది, కుడాల్ సంగమేశ్వర్ అని. దానికి సపరేట్గా వీడియో చేశాను, మీరు కావాలంటే అది కూడా చూడండి. ఇకపోతే ఈ solapur ఫోర్ట్ రెండవది. నేను వెళ్ళింది జూన్ జూలై కావటం వల్ల చక్కటి చిరుజల్లు కురిసి క్రిస్పీ క్లైమేట్తో పచ్చదనం మరింత అందంగా కనిపించింది. ఈ కోట ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉంది. మన దేశంలో లెక్కలేని కోటలు ఉన్నాయి. అయితే అన్ని కోటల్ని యునెస్కో కానీ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కానీ రికగ్నైజ్ చేయడం కష్టం. మరి దీన్ని రికగ్నైజ్ చేసింది. ఈ కోటకి ప్రత్యేకత ఉంది.
ఎంతో పెద్ద గార్డెను, ఒక పెద్ద పార్కు, ఒక కోట. దీన్ని నేను ఆదివారం సందర్శించడానికి వెళ్ళినప్పటికీ పిట్ట మనిషి లేడు అక్కడ, అది కూడా సెలవు దినంలో. అంటే ఒకప్పుడు నా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే సాటర్డే సండే వస్తే చాలు పార్కులు, ఏదైనా జూ, లేకపోతే వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కానీ మంచి పిల్లలతోటి, స్నేహితులతోటి, కుటుంబంతో కలకలలాడేవి. మరి రానుపోను ఎప్పుడైతే ఇంటర్నెట్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ వచ్చే కానీ, ఫేస్బుక్లు వచ్చే కానీ ఆ విధానాలు తగ్గిపోయి రెండు నిమిషాలు చాటింగ్ చేసి డైరెక్ట్గా కలుసుకోవడం, ఇంకా ఆ తర్వాత పనులు కానిచ్చేస్తున్నారు. ఆ రకంగా ఇది ఖాళీ అయిపోయింది. మరి solapur మీరు ఎప్పుడైనా వస్తే ఆ సిద్ధేశ్వరుని దర్శించి ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు.